యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము, యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. యేసే నా ఆశ్రయము, యేసే నా ఆశ్రయము, యేసే నా ఆధారము.
హల్లెలూయా. ఏసే మనకు ఆశ్రయం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఎలా ఉన్నారండి? దేవుడు తన రెక్కల చాటును మనల్ని భద్రపరిచి మరొక వారాన్ని మనకు అనుగ్రహించిన దేవాది దేవునికి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావాలు కలుగును గాక. ఈ యొక్క వారం కూడా ఆ గొప్ప దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నారండి. ముందుగా మన యొక్క హృదయాలను సిద్ధపరచుకుందాం, ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, నీకు వందనాలు. ఆశ్చర్యకరుడా, నీ కృపా రెక్కల క్రింద భద్రపరిచి బలపరిచి దేవా నీ కార్యం జరిగించి తండ్రి యేసయ్య మరొక వారాన్ని మాకు అనుగ్రహించిన దేవాది దేవా నీకు వందనాలు. సర్వశక్తిమంతుడా, ఈ యొక్క కార్యక్రమాన్ని ఎవరైతే చూస్తూ ఉన్నారో పరిశుద్ధాత్మ దేవా ప్రభా మాతో నాతో ప్రతి ఒక్కరితో నువ్వే మాట్లాడండి తండ్రి. నీ కృపలో నిలబెట్టండి దేవా, నీ నామాన్ని ఘనపరచుకొనండి. సర్వశక్తిమంతుడా తండ్రి యేసయ్య ప్రతిదీ నీ యొక్క అధికారంలోనికి తీసుకొని తండ్రి ఏ డిస్టర్బెన్స్ లేకుండా కేవలం నీ నామాన్ని మహిమపరచుకొనండి. నువ్వే కార్యం జరిగించండి. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశంగా కీర్తనలు నలభయో కీర్తన ఎనిమిదో వచనం. కీర్తనలు నలభయో కీర్తన ఎనిమిదో వచనం. నా దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము, నీ ధర్మశాస్త్రము నా అంతర్యములో ఉన్నది. మరొకసారి చదువుకుందామండి. కీర్తనలు నలభయో కీర్తన ఎనిమిదో వచనం. నా దేవా, నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము, నీ ధర్మశాస్త్రము నా అంతర్యములో ఉన్నది. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగ అంశం, దేవుని చిత్తాన్ని నెరవేర్చినా కూడా బాధలు కన్నీరు ఉంటాయా? దేవుడి చిత్తాన్ని నెరవేరుస్తున్నా కూడా బాధలు కన్నీరు ఉంటాయా? అసలు మనము క్రైస్తత్వము అంటే ఏంటి అండి?
క్రైస్తత్వము అంటే క్రిస్టియన్స్ అంటారు కదా, క్రైస్ట్ ఫాలోవర్స్, దేవుణ్ణి వెంబడించే వాళ్ళు. అంటే ఆయన ఏదైతే చెప్తారో అది మనం చేయడం, ఆయన ఎలా అయితే ఉండమంటారో, దేవుడు మనల్ని ఎలా అయితే ఉండమని చెప్తారో మనము అలా ఉండడం కదా క్రైస్తత్వము అంటే. క్రిస్టియన్స్, క్రైస్తవులు అంటే అది కదా. మన ఇష్టాలు కాదు, మన కోరికలు కాదు, మన తలంపులు కాదు, మన యొక్క ఆలోచనలు కాదు, కానీ దేవుడు నీ జీవితంలో ఏదైతే చెప్తారో, ఏదైతే చేయమంటారో, వాక్యానుసారంగా ఎలా అయితే ఉండమంటారో మనము ఆ విధంగా ఉండడం, అదే దేవుని చిత్తము. నువ్వు క్రిస్టియన్స్గా ఉన్నప్పుడు దేవుడు నీ జీవితంలో కొన్ని ఆయన ఇష్టానుపూర్వకంగా నువ్వు ఆ విధంగా ఉండాలి, నా ప్రణాళిక నీ జీవితంలో ఉంది కాబట్టి నువ్వు ఈ విధంగా జీవించాలి, ఈ విధంగా ఉండాలని చెప్తా ఉంటారు. అదే దేవుని చిత్తం. మనము దేవుడికి చెప్పినట్లుగా దేవుడి చిత్తాన్ని నెరవేరుస్తా ఉన్నా కూడా మన జీవితాల్లో కన్నీరు, బాధ ఉంటాయా? ఉంటాయండి. కానీ ఆ కన్నీరులో, బాధలో దేవుడే మనల్ని చెయ్యి పట్టి మనల్ని నడిపిస్తారు. అనుకుంటా ఉండొచ్చు, అయ్యో నేను దేవుడికి ఇష్టమైనట్లుగా జీవిస్తున్నా కూడా ఈ యొక్క కన్నీరు యొక్క బాధలు యొక్క అవమానము, ఈ యొక్క మాటల బాధ ఎందుకు నా జీవితంలో కలుగుతుంది, ఎందుకు నా జీవితంలో ఈ విధంగా నేను ఉంటున్నాను అని నువ్వు అనుకుంటా ఉండొచ్చేమో. దేవుడి చిత్తాన్ని నెరవేరుస్తున్నా కూడా నాకు బాధలు కన్నీరు అనుకుంటున్నావేమో. కానీ దేవుడు చెప్తున్నారు, ఆ కన్నీటిలో బాధలో నేను నడిపిస్తాను, చివరికి నేను విజయాన్ని దయచేస్తాను కదా. నువ్వు ఎంతగానో ప్రశ్న అడుగుతున్నావు, ప్రభా నువ్వే చెప్పావు కదయ్యా ఇలా చేయమని, నువ్వే ఉండమన్నావు కదయ్యా ఇలా ఉండమని, నేను ఉంటున్నాను ప్రభా, నీ చిత్తానుసారంగా నేను జీవిస్తున్నాను ప్రభా, కానీ ఈ బాధలు కన్నీరు ఏంటి ప్రభా? దేవుడు మనతోనే మాట్లాడుతున్నారు. ఆయన చిత్తం చేసేవారు దేవుని దృష్టిలో గొప్పగా ఉంటారు. మరి ఎందుకు ఈ బాధలు కన్నీరు అని నువ్వు ప్రశ్నించొద్దు. ఆయన మీద ఇంకా ఇంకా ఆధారపడు. అసలు ఎవరైనా దేవుడి చిత్తాన్ని నెరవేరుస్తూ అపనిందలు, నిందలు, అవమానాలు, కన్నీరు, బాధను అనుభవించారా? అసలు ఆ వారి జీవితంలో దేవుడు వారి తోడుగా ఉండి వారిని ఎలా నిలబెట్టారు, ఎలా ఆదరించారు, చివరికి విజయాన్ని ఎలా దయచేశారో మనము మూడు విషయాల్లో ఈరోజు మనం నేర్చుకుందామండి. మన యొక్క వాక్య ప్రసంగ అంశము, దేవుని చిత్తాన్ని నెరవేర్చినా కూడా కన్నీరు బాధలు వస్తాయా? తప్పకుండా వస్తాయి. ఫస్ట్ పాయింట్ చూసినట్లయితే, దేవుని చిత్తం నెరవేరుస్తున్నప్పుడు, దేవుని చిత్తాన్ని నెరవేరుస్తున్నప్పుడు వచ్చిన బాధలు ఇంకా నిన్ను దేవుణ్ణి హత్తుకునేలా చేస్తాయి కదా. దేవుని చిత్తాన్ని నువ్వు నెరవేరుస్తా ఉన్నప్పుడు బాధలు వస్తాయి, కన్నీరు వస్తుంది, దుఃఖం వస్తుంది, అవమానాలు వస్తాయి, నిందలు వస్తాయి. అవన్నీ వస్తున్నప్పుడు నీకు ఇంకా ఎక్కడ ఎక్కడ వాటి గురించి మాట్లాడడానికి, వారి గురించి ఎక్కడా నీకు ఆదరణ దొరకదు. ఆ అవమానాల్లో, ఆ నిందల్లో, ఆ బాధలో, కన్నీరులో నీకు ఎక్కడా కూడా ఆదరణ దొరకదు. కానీ దేవుడు చెప్తున్న మాట, నువ్వు ఆ టైంలో నువ్వు ఎక్కడ ఆదరణ దొరకకుండా వెంటనే ఒక చిన్న బిడ్డ తల్లి దగ్గరికి తండ్రి దగ్గరికి పరిగెత్తినట్లుగా నువ్వు దేవుణ్ణి హత్తుకోవడానికి, ప్రభా నువ్వేనయ్యా, నువ్వే మాత్రమే నాకు సహాయం చేయగలవు, ఈ యొక్క అవమానంలో బాధలో నువ్వు మాత్రమే నన్ను ముందుకు తీసుకెళ్ళగలవు, నువ్వు మాత్రమే నాకు ధైర్యపరచగలవు, ఆదరణ కలిగించగలవని ఇంకా ఇంకా దేవుణ్ణి హత్తుకునేటట్లుగా నిన్ను నన్ను చేస్తుందండి. మనం అనుకుంటాం, అయ్యో దేవుని చిత్తాన్ని నాకు ఇష్టం లేకపోయినా దేవుడు నన్ను చేయమన్నాడు కాబట్టి నా ఇష్టాన్ని కూడా పక్కన పెట్టి నన్ను నేను మలుచుకొని నాకు ఇష్టంగా దానిని చేసుకొని నేను చేస్తున్నానే, ఈ అవమానాలు ఎందుకు, ఈ కన్నీరు ఎందుకు అని అనిపిస్తుందేమో. కానీ నువ్వు ఇంకా ఇంకా దేవుణ్ణి హత్తుకునే ఒక ఆత్మీయ స్థితి ఎక్కడ దొరకదండి. ఈ యొక్క దేవుని చిత్తాన్ని నువ్వు నెరవేరుస్తున్నప్పుడు, అవమానాలు కన్నీరు వస్తున్నప్పుడే నువ్వు ఇంకా దేవుణ్ణి హత్తుకుంటావు. అది ఒక బహుశ్రేష్టమైన సమయం, అది ఒక బహుశ్రేష్టమైన అనుభవం. ఆ అనుభవం మనకి యొక్క నిందలు, బాధలు, కన్నీరులోనే నీకు నాకు వస్తుంది. కాబట్టి నువ్వు బాధపడొద్దు. అవమానం వస్తుంది, నేను దేవుని చిత్తాన్ని నెరవేరుస్తున్నప్పుడు అవమానం, కన్నీరు, బాధ, దుఃఖం, నిందలు ఇవన్నీ నాకు కలుగుతున్నాయే. చిన్న బిడ్డ తండ్రి దగ్గరికి తల్లి దగ్గరికి పరిగెత్తినట్లుగా దేవుడి సన్నిధిలో పరిగెత్తు. దేవుని సన్నిధిలో నీ హృదయాన్ని కుమ్మరించు. ఆయన మాత్రమే సమాధానాన్ని ఇస్తారు. ఆ యొక్క ఫస్ట్ పాయింట్లో ఏబిసిడి చూద్దామండి. ఎవరి జీవితంలో దేవుడు అవమానాల్ని కన్నిటిని తెచ్చారు, దేవుడు వారి జీవితాల్ని ఎలా ఆదరించారు, ఆ దేవుడి యొక్క చిత్తాన్ని నెరవేరుస్తున్నప్పుడు దేవుడు వారి జీవితాల్లో ఎలా వారిని ఆదరించారో ఏబిసిడి మనం చూద్దామండి. ఫస్ట్ పాయింట్లో ఏ చూసినట్లయితే దేవుడి చిత్తములో మొదటి మెట్టు సంతోషమే కదా. దేవుడు ఇది నువ్వు ఇలా చేయాలి, నువ్వు చదువుకుంటున్న స్టూడెంట్వేమో, గృహిణివేమో, జాబ్ చేస్తున్న పర్సన్వేమో, దేవుడు సడన్గా చెప్తాడు నా పరిచర్య చేయి, లేకపోతే సడన్గా చెప్తాడు ఇది కాదు నా చిత్తం, నువ్వు ఈ యొక్క జాబ్ చేయాలి, ఈ యొక్క జాబ్ కాదు నువ్వు ఈ విధంగా ఉండాలి, ఈ యొక్క బిజినెస్ స్టార్ట్ చేయాలి అని దేవుడి చిత్తాన్ని నీ జీవితంలో తెలియచేసినప్పుడు నువ్వు మొట్టమొదటి అడిగేస్తావా, అది సంతోషంగానే ఉంటుందంట. ఎలాగా అంటే దేవుడే చెప్పారు, మిద్యానులో ఉన్న మోషేతో ఐగుప్తులో ఉన్న ప్రజల గురించి దేవుడు మాట్లాడుతున్నారు. మోషే, నేను వారి యొక్క బాధను, వారి యొక్క కన్నీటిని, వారి యొక్క దుఃఖాన్ని నేను చూశాను, నా ప్రజలైన వారి కోసం నీ దగ్గరికి దిగి వచ్చాను మోషే, నువ్వు వారి దగ్గరకు వెళ్ళి వారిని విడిపించాలి, ఫరో దగ్గర నుంచి వారిని విడిపించాలి, బానిసత్వములో ఉన్న నా ప్రజలను నువ్వు విడిపించాలి మోషే అని చెప్పినప్పుడు మోషే నేను బుద్ధిమాన్యం కలవాలను, నేను నత్తివాణ్ణి ప్రభా అని ఐదారు సార్లు చెప్పినా కూడా దేవుడు మరలా చెప్పి మోషేను పంపిస్తారు. అంటే దేవుడి చిత్తానికి మోషే లోబడిపోతాడు, వెళ్తాడు. వెళ్ళినప్పుడు అక్కడ ఏం జరుగుతుంది? నిర్గమకాండం నాలుగో అధ్యాయము ముప్పై ఒకటో వచనం, మరియు యెహోవా ఇశ్రాయేలును చూడవచ్చి తమ బాధను కనిపెట్టెనను మాట జనులు విని తల వంచుకొని నమస్కారం చేసిరి. ఆ ఇశ్రాయేలు ప్రజల దగ్గరికి మోషే అహరోను ఇద్దరు కూడా వచ్చినప్పుడు దేవుడు మీ బాధను మీ ప్రార్థన అంగీకరించి మమ్మల్ని పంపించారు అని చెప్పినప్పుడు మా మాట విన్నారు, దేవుడు మా యొక్క ప్రార్థనను అంగీకరించారని దేవుడికి నమస్కారం చేశారంట. అప్పుడు మోషే సంతోషమైసి ఉంటుంది కదా, వీరందరూ నమ్ముతున్నారు, నేను వచ్చిన చిత్తం నెరవేరుతుంది, వీరు నన్ను నమ్ముతున్నారు. మొదటి మెట్టు సంతోషంగానే ఉంటుంది. నువ్వు దేవుడి చిత్తంలో ఇష్టం లేకపోయినా ఆయన కోసం మొదటి మెట్టు సంతోషమే. అక్కడితో నువ్వు ఆగిపోకూడదు, అక్కడితో సంతోషంతో ఉండిపోకూడదు. తరువాత ఏం జరుగుతుందో భయపడకుండా నువ్వు ముందుకెళ్ళాలి. ఫస్ట్ పాయింట్లో బి చూసినట్లయితే దేవుని చిత్తము నెరవేరుస్తున్నప్పుడు అవమానం కలుగుతుంది. దేవుడి చిత్తం నెరవేర్చాలని మోషే మొదటి మెట్టుగా ఆ యొక్క ఐగుప్తు దేశానికి ఇశ్రాయేల్ ప్రజల దగ్గరికి వచ్చినప్పుడు వారందరూ మోషేని చూసి చాలా సంతోషించారు. ఇంకా సెకండ్ స్టెప్ ఏంటి అండి, అతను ఫరో దగ్గరికి వెళ్ళి ఇశ్రాయేల్ పక్షంగా నా జనులను పంపించు, మేము మా దేవుడికి బలి అర్పించడం కోసం అరణ్యంలో మూడు దినముల ప్రయాణమంతా వెళ్ళి బలి అర్పించడం కోసం నా మా ప్రజలను పంపించు అని చెప్పినప్పుడు అక్కడ ఏం జరిగిందో తెలుసా? వెంటనే ఫరో పంపించాడా? చెప్పలేదు. ఏమంటున్నాడంటే ఈ నిర్గమకాండం ఐదో అధ్యాయము తొమ్మిదో వచనం, ఈ మనుషుల చేత ఎక్కువ పని చేయింపవలెను, దానిలో వారు కష్టపడవలెను, అబద్ధ మాటలను వారు లక్ష్య పెట్టకూడదను. నువ్వు ఏం చెప్తున్నావు అది అబద్ధం చెప్తున్నావు. నువ్వు ఇలా చెప్పావు కాబట్టి ఇశ్రాయేల్ ప్రజల యొక్క పనిని నేను ఎక్కువ చేస్తాను. వారు ఎప్పుడైతే ప్రతిరోజు ఆ యొక్క ఇటుకలు చేయడానికి గడ్డినిస్తానో ఇంక ఇవ్వను, కానీ ఇవ్వకపోయినా కూడా లెక్కకు తక్కకుండా వారు ఇటుకలు చేయాలి. చూడండి, ఆ మొదటి మెట్టు సంతోషంగానే ఉంది, కానీ ఫరో దగ్గరికి రెండో మెట్టు ఎక్కగానే, తర్వాత సెకండ్ స్టెప్ తర్వాత తీసుకోగానే అక్కడ కఠినమైపోయింది. నువ్వు అబద్ధం చెప్తున్నావు, మాటలకు లక్ష్య పెట్టకుండా వారి యొక్క శ్రమను ఇంకా ఎక్కువ చేశాడు ఫరో. అప్పుడు ఆ ఇశ్రాయేల్ ప్రజలు ఏమయ్యారు? ఫస్ట్లో వాళ్ళందరూ దేవుడు మమ్మల్ని మీకోసం పంపించారన్న వారు ఏం జరిగిందో తెలుసా? ఐదో అధ్యాయము పంతొమ్మిదో వచనం, మీ ఇటుకల లెక్కలను ఏం మాత్రము తక్కువ చేయవద్దు, ఏ నాటి పని ఆనాటే చెయ్యవలనని రాజు సెలవేగా ఇశ్రాయేలు నాయకులు తాము దురావస్థలో పడినట్లు తెలుసుకునిరి. అలా ఫరో చెప్తున్నప్పుడు ఆ ఇశ్రాయేల్ నాయకులందరికీ అర్థమైపోయింది, మేము ఇంకా దురావస్థలో పడ్డాం, ఇప్పుడున్న బానిసత్వం కంటే ఇంకా కఠినమైన బానిసత్వంలోనికి మేము వెళ్ళిపోతున్నాం అని అర్థమైంది. తరువాత వారందరూ కలిసి మోషే అహరోన్లు ఏమంటారో తెలుసా? ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనం, యెహోవా మిమ్మల్ని చూచి న్యాయము తీర్చును గాక, ఫరో ఎదుట అతని దాసుల ఎదుటను మమ్మను అసహ్యులుగా చేసి మమ్మను చంపుటకై వారి చేతికి ఖడ్గం ఇచ్చితిరని వారితో చెప్పెను.
నాలుగో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో ఏమన్నారు? దేవుడు మా కోసం మిమ్మల్ని పంపారని దేవుడికి నమస్కారం చేశారు, thanks చెప్పారు. కానీ ఐదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో మీరు మమ్మల్ని చంపడానికి ఆ ఫరో చేతికి ఖడ్గాన్ని ఇచ్చేశారు మీరు అని వారికి వ్యతిరేకంగా మాట్లాడతారు. చూసారా, అవమానం ఎదురైపోయింది మోషే అహరోనులకు. నువ్వు కూడా దేవుని చిత్తాన్ని నెరవేరుస్తా ఉన్నప్పుడు అవమానం వస్తుందేమో, అయ్యో నేను ఎంతో సంతోషంగా దేవుడి మాటకు లోబడి అడుగు పెట్టానే, ఈ యొక్క వ్యాపారంలో, ఈ యొక్క పనిలో, ఈ యొక్క పరిచర్యలో, ఈ యొక్క బాధ్యతలు నేను తీసుకుంటున్నానే, కానీ అవమానం వస్తుంది. అక్కడ ఫరో ఏమో అబద్ధం ఆడుతున్నావు అని చెప్తాడు, ఇక్కడేమో వీళ్ళు దురావస్థలో ఉన్నాము, మమ్మల్ని చంపడానికి నువ్వు ఫరో చేతికి ఒక ఖడ్గాన్ని ఇచ్చేసావు అని ఆ ఇస్రాయేల్ నాయకులంతా మోషే మీద గొణిగారు, మోషే మీద మాట్లాడారు కదా. నీకు అవమానం ఎదురవుతుందేమో, ధైర్యం తెచ్చుకో, దేవుడు నిన్ను వదిలిపెట్టరు. నువ్వు ఏదైతే దేవుడు చిత్తమని ఎన్నోసార్లు రూఢిపరుచుకొని ఆ యొక్క ఆ యొక్క పనిని మొదలు పెట్టావో దానిలో అవమానం, బాధలు, కన్నీరు కలుగుతుందా? బాధపడొద్దు. ఆ ఫస్ట్ పాయింట్లో సి చూసినట్లయితే దేవుని చిత్తం చేస్తున్నప్పుడు వచ్చే బాధలు దేవుడి మీద మాత్రమే ఆధారపడేలా చేస్తాయి. నువ్వు దేవుడి చిత్తాన్ని చేస్తున్నప్పుడు బాధలు, కన్నీరు, అవమానం తప్పకుండా నీకు కలుగుతాయి. కానీ అవన్నీ కూడా ఏం చేస్తాయి తెలుసా? పూర్తిగా నువ్వు దేవుడి మీద మాత్రమే ఇంకా ఇంకా ఆధారపడేటట్లు నిన్ను నన్ను చేస్తాయి. అదే జరిగింది. నువ్వు అబద్ధం చెప్తున్నావు, అబద్ధపు మాటలు వీళ్ళు నమ్మకుండా ఉండేటట్లు చేయమని మోషేను అవమానించారు. తర్వాత ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా నువ్వు మమ్మల్ని చంపడానికి మోషేకు ఒక ఖడ్గం ఇచ్చినట్లు మమ్మల్ని ఇంకా కఠినమైన బానిసత్వంలోనికి నీ మాటల ద్వారా మేము వెళ్ళిపోయాం అని చెప్తున్నారు. కానీ అప్పుడు మోషే ఏం చేశారు? వాళ్ళని కన్విన్స్ చేయడానికి, వాళ్ళని అయ్యో ఇది కాదు, ఇది దేవుడు చెప్పిన మాట, దేవుడే నన్ను పంపించాడు అని వాళ్ళని బతిలాడుకోవాలా. అప్పుడు మోషే ఏం చేశాడో తెలుసా? నిర్గమకాండము ఐదో అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు. మోషే యెహోవా యొద్దకు తిరిగి వెళ్ళి వాళ్ళతో మాట్లాడడం కన్నా దేవుడితో మాట్లాడడం మంచిదని దేవుడి యొద్దకు తిరిగి వెళ్ళి, ప్రభా నీవేళ ఈ ప్రజలకు కీడు చేసితివి, నన్నేల పంపించితివి, నేను నీ పేరిట మాట్లాడుటకు ఫరో యొద్దకు వచ్చినప్పుడు అతడు ఈ జనులకు కీడే చేయుచున్నాడు, ఈ జనులను విడిపింపలేదనెను కదా. పూర్తిగా మోషే ఇంకా వాళ్ళతో మాట్లాడడం కానీ, ఫరో దగ్గరికి వెళ్ళి నన్ను దేవుడే పంపించాడని మళ్ళా చెప్పడానికి కానీ, మళ్ళీ ఆ ఇశ్రాయేలు ప్రజల దగ్గరికి వెళ్ళి దేవుడి యొక్క శక్తి తెలుసు కదా దేవుడి అని చెప్పడానికి మోషే ఇష్టపడాల. పూర్తిగా దేవుడు వైపే తిరిగాడు. నీ యొక్క అవమానంలో, బాధలో నిన్ను ఇంకా బాధపడుతూ ఉన్నప్పుడు నువ్వు ఆ యొక్క అవమానాలు, బాధలు ఏం జరుగుతాయి తెలుసా?
పూర్తిగా దేవుడి మీద ఆధారపడు. ఎవరో దగ్గరికి వెళ్ళి ఎవరో దగ్గరికి వెళ్ళి రికమెండేషన్స్, ఎవరో దగ్గరికి వెళ్ళి మాటలు, అది కాదు. దేవుడే నువ్వు ఎటువంటి వాడో, దేవుడి చిత్తానికి లోబడి నీ జీవితాల్లో నిలబడుతున్నావో దేవుడే వారికి తెలిసేటట్లు దేవుడు చేస్తారు. ఆ యొక్క ఫస్ట్ పాయింట్లో డి చూసినట్లయితే దేవుడు నిన్ను ఆదరిస్తారు, ధైర్యపరుస్తారు. అది గుర్తుపెట్టుకోవాలి. నీ అవమానంలో, బాధలో దేవుని చిత్తాన్ని నేను నెరవేరుస్తున్నా కూడా నాకు అవమానము, బాధలు, కన్నీరు వస్తున్నాయి ఎవ్వరు అని దేవుడి మీద ఆధారపడుతున్నప్పుడు దేవుడే నిన్ను ఆదరిస్తారు, ధైర్యపరుస్తారు. ఆ నిర్గమకాండం ఆరో అధ్యాయంలో ప్రభా, ఫరో ఏమో అబద్ధికుడు అంటున్నాడయ్యా, ఇశ్రాయేలు ప్రజలేమో నువ్వు మమ్మల్ని చంపడానికి వచ్చావంటున్నారయ్యా, ఇంకా ఇంకా కఠినమైన బానిసత్వం నీ ద్వారా మేము పొందుకున్నాం అంటున్నారు ప్రభా అని అడిగినప్పుడు ఆ యొక్క మోషే దేవుడి సన్నిధిలో ప్రార్థన చేసినప్పుడు దేవుడే ఆదరించారు, ధైర్యపరిచారు. నిర్గమకాండం ఆరో అధ్యాయం రెండు నుంచి నాలుగు వచనాలు. మరియు దేవుడు మోషేతో ఇట్లా నేను నేనే యెహోవాను, నేనే సర్వశక్తిగల దేవుడను పేరున అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ప్రత్యక్షమైతిని గాని యెహోవాను నామమును నేను వారికి తెలియలేదు. మరియు వారు పరవాసం చేసిన దేశమునకు, కనాను దేశమునకు వారికిచ్చుటకు నా నిబంధన వారితో స్థిరపరిచితిని. వారలా అంటున్నారని నువ్వు బాధపడద్దు, నేను నిన్ను ఆదరిస్తున్నా, ధైర్యపరుస్తున్నా, నేనే దేవుడని వాళ్ళు తెలుసుకునేటట్లు వాళ్ళని వాగ్దాన భూమిలోనికి నేను ప్రవేశపెడతా అని దేవుడు మోషేను ధైర్యపరిచారు, ఆదరించారు. నువ్వు ఒక్కటి గుర్తుపెట్టుకోవాలి, నీ కష్టాలలో బాధలలో మోషే ఫస్ట్ మెట్టు చాలా సంతోషంగా ఉంది, కానీ ఫరో దగ్గరికి వెళ్ళిన తర్వాత అంతా రివర్స్ అయిపోయింది, అనుకూలంగా లేదు, అందరూ అవమానంతో నిందలతో అన్నారు. కానీ మోషే వెంటనే దేవుడి దగ్గరికి తిరిగాడు, దేవుడే ధైర్యపరిచాడు, ఆదరించాడు. ఆ యొక్క సెకండ్ పాయింట్ మనం చూసినట్లయితే దేవుడి చిత్తంలో బాధలైనా కన్నీరైనా చివరకు దేవుడు నిన్ను నిలబెడతారు. నేను దేవుడి చిత్తాన్ని నెరవేరుస్తున్నానండి. దేవుడు ఎన్నో సంవత్సరాల నుంచి చెప్పారు, నువ్వు ఇది నా చిత్తము, నువ్వు ఇలా ఉండాలని దేవుడు చెప్తున్నప్పుడు నన్ను నేను త్యాగం చేసుకుని నేను దేవుడి చిత్తాన్ని నెరవేరుస్తున్నా. కానీ బాధలు వస్తున్నాయి, కన్నీరు వస్తుంది, అవమానములు వస్తుంది, నిందలు వస్తున్నాయి. కానీ చివరికి దేవుడు చెప్తున్నారు, నేను నిన్ను నిలబెట్టబోతున్నాను. అందరి ఎదుట నువ్వు దేవుడి చిత్తాన్ని చేశావు కాబట్టే నువ్వు ఈ విధంగా ఈ లోకంలో ఒక గొప్ప వ్యక్తిగా, ఆశీర్వాదకరమైన వ్యక్తిగా నువ్వు ఉన్నావని అందరి ఎదుట దేవుడే నిలబెడతారు. మోషే దేవుడి యొక్క మాటను నమ్మి ఐగుప్తు దేశానికి వచ్చారు. ఐగుప్తు దేశానికి వచ్చినప్పుడు అక్కడ వారందరూ సంతోషించారు. తర్వాత ఇంకా నీ వలన మేము కఠినమైన బానిసత్వంలోనికి వెళ్తున్నాం, ఫరో చేతికి మమ్మల్ని చంపడానికి ఒక ఖడ్గాన్ని ఇచ్చేసావు, ఫరో అయితే నువ్వు అబద్ధం చెప్తున్నావు, ఇలా ఎన్నో అవమానాలు, కన్నీరు, బాధలు. కానీ మోషేని దేవుడు చివరికి నిలబెట్టాడు కదా.
అదే మనం జ్ఞాపకం చేసుకోవాలి. మన దేవుడి యొక్క చిత్తాన్ని మనం నెరవేరుస్తున్నప్పుడు మనకి బాధలు వస్తాయి, కన్నీళ్ళు వస్తాయి. కానీ దేవుడు నన్ను నిలబెడతారు, నేను ఆయన్ని పట్టుకొని ఉండాలి, ఆయన్ని హత్తుకొని ఉండాలి, బాధ కలిగినప్పుడు ఆయన మీద మాత్రమే ఆధారపడాలి అన్న ఆలోచన, అన్న ఆత్మీయ స్థితి నీకు నాకు ఉండాలి. ఆ సెకండ్ పాయింట్లో ఫస్ట్ చూసినట్లయితే అందరూ వ్యతిరేకమైన దేవుడు నిన్ను విడిచిపెట్టరు. మోషే ఐగుప్తు దేశానికి వచ్చారు. వచ్చినప్పుడు ఆ యొక్క ఐగుప్తు ప్రజల దగ్గరకు వెళ్ళారు, వాళ్ళు సంతోషించారు. తర్వాత ఫరో దగ్గరకు వెళ్ళిన తర్వాత ఫరో నువ్వు అబద్ధపు మాటలు చెప్పొద్దన్నారు. ఆ యొక్క ఫరో కఠినంగా వారికి ఇంకా ఆ యొక్క శ్రమలు చేశారు. బానిసత్వంలో ఉన్న ఇటుకలు చేస్తున్న వారికి సహాయం లేకుండా చేశారు. ఇంకా ఇంకా వారు కఠినమైన బానిసత్వంలోకి వెళ్ళిపోయారు, వారు దాసత్వంలోనికి వెళ్ళిపోయారు. అప్పుడు దేవుడి దగ్గర మొరపెట్టినప్పుడు నేనే వారిని తీసుకొస్తాను, వాగ్దాన భూమిలోనికి తీసుకొస్తానని చెప్పి మోషే చెప్పినప్పుడు వారందరూ వారు నమ్మలేకపోయారు. ఎందుకంటే వారు కఠినమైన దాసత్వంలోనికి వెళ్ళిపోయారు కాబట్టి. నీ వల్లే కదయ్యా మేము ఇంకా బానిసత్వంలోనికి వెళ్ళిపోయాం. అందరూ కూడా వ్యతిరేకమైపోయారు. నిర్గమకాండము ఆరో అధ్యాయము ఆరు నుంచి తొమ్మిది వచనాలు మనం చూస్తే, నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబులకు ఇచ్చేదనని చెయ్యి ఎత్తి ప్రమాణం చేసిన దేశంలోనికి మిమ్మల్ని రప్పించి దానిని మీకు స్వాస్థ్యంగా ఇచ్చేదను, నేను యెహోవానని చెప్పమనగా మోషే ఇశ్రాయేలుతో అలాగే చెప్పెను. అయితే వారు మనోవ్యాకుల్యమును బట్టి, కఠిన దాస్యత్వమును బట్టి మోషే మాట వినలేదు. వారు వినలేదండి, మోషే మాట వినలేదు. కానీ దేవుడు మోషేను విడిచిపెట్టలేదు. వాళ్ళు వినడట్లేదు, ఎందుకంటే నీ వలనే కదా ఇప్పుడు దాకా మేము ఉన్నాం బానిసత్వంలో, కానీ ఇంకా మా యొక్క శ్రమ ఎక్కువైపోయింది. మోషే నువ్వు వచ్చిన తర్వాత మేము ఇంకా ఎక్కువ పని చేయాల్సి వస్తుంది. ఆ దాస్యత్వం వల్ల మోషే మాట ఆ ప్రజలు వినలేదు. కానీ దేవుడు మోషేను విడిచిపెట్టలేదు. దేవుడు మోషేని విడిచిపెట్టలా, మోషే కూడా దేవుణ్ణి విడిచిపెట్టలా. మనం కూడా అది జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని చిత్తాన్ని నెరవేర్చినప్పుడు నీకు బాధలు, దుఃఖం కలుగుతుంది, అంత వ్యతిరేకం అవుతుంది. కానీ నువ్వు దేవుణ్ణి విడిచిపెట్టకుండా ఉండాలి. ఆ సెకండ్లో చూస్తే ఎన్ని వ్యతిరేకలు వచ్చినా దేవుని చిత్తం నుండి తొలగిపోవద్దు. నిర్గమకాండము ఆరో అధ్యాయము పది నుంచి పద్నాలుగు వచనాలు చూసినట్లయితే అక్కడ దేవుడు నేను కనాను దేశానికి వానికి ఇస్తాను, వాగ్దాన దేశాన్ని ఇస్తానని ఇశ్రాయేలు ప్రజలకి చెప్పు, ఐగుప్తులో ఉన్న ప్రజలకని చెప్పినప్పుడు మోషే వెళ్ళి ఇశ్రాయేలు ప్రజలకు చెప్తే వారు ఇంకా దాసత్వంలో ఉండడం బట్టి, ఇంకా వారికి శ్రమ ఎక్కువ అవడం బట్టి మోషే మాట వినరు. అప్పుడు మోషేతో దేవుడు అంటారు, నువ్వు మరలా ఫరో దగ్గరికి వెళ్ళు అని చెప్పినప్పుడు మోషే ఏమంటారో తెలుసా? ప్రభా, ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజలే నా మాట వినట్లేదే, ఫరో వింటాడా ప్రభా నా మాట? నిర్గమకాండము ఆరో అధ్యాయము పది నుంచి పద్నాలుగు వచనాలు. ఆ ఇశ్రాయేలు ప్రజలే నా మాట వినట్లేదే, ఫరో ఎలా వింటాడు, నేను బుద్ధిమాంద్యం కలవాడని అని చెప్పినప్పుడు నువ్వు వెళ్ళాలి, అక్కడ మోషే చూసారా, ఎన్ని వ్యతిరేకతలు వచ్చినా కూడా అక్కడ ఫరో మాట వినట్లేదు, ఇశ్రాయేల్ ప్రజలు మాట వినట్లేదు. అయినా కూడా దేవుడి యొక్క చిత్తం నుంచి, దేవుడు ఏదైతే చెయ్యమన్నాడో ఆ చిత్తం నుంచి మోషే తొలగిపోలే. నువ్వు మరలా వెళ్ళు, మరలా వెళ్ళు, మరలా వెళ్ళు అని దేవుడు చెప్తున్నా కూడా మోషే వెళ్తూనే ఉన్నాడు. మనం కూడా ఇది నేర్చుకోవాలండి. నాకు పరిస్థితులు అనుకూలంగా లేవు, నాకు అన్నీ వ్యతిరేకంగా ఉన్నాయి, నాకు ఇంకా ఏమీ లేదు అని నువ్వు అనుకుంటున్నావేమో. దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఎన్ని వ్యతిరేకతలు వచ్చినా దేవుడి చిత్తం నుంచి నువ్వు నన్ను తొలగిపోకూడదు. ఆ సెకండ్లో సి చూసినట్లయితే దేవుడి చిత్తం నెరవేర్చుటలో విసుకగా ఉండాలి. ఒక్కసారి నిర్గమకాండంలో మోషే గురించి తెలిసినప్పుడు మోషే నీ దేవుడు ప్రతిసారి నువ్వు ఫరో యొద్దకు వెళ్ళు, నేను ఇశ్రాయేలు ప్రజలు పంపిస్తానంటాడు. అక్కడ ఫరో హృదయం కఠినమైపోతుంది. దేవుడు పది తెగుళ్ళు పంపించినా కూడా ఫరో హృదయం కఠినమైపోతుంది. కానీ విసుకకుండా మోషే వెళ్తూనే ఉన్నాడండి. మోషే వెళ్తూనే ఉన్నాడు. దేవుడు నన్ను ఆయన చిత్తానుసారంగా వెళ్ళమంటున్నాడు. దేవుడు చెప్పిన పని చెయ్యాలి అంతే. ఎన్నిసార్లు ఫరో అసహించుకున్నా, ఎన్నిసార్లు ఫరో విసుక్కున్నా కూడా మోషే దేవుడు చెప్పారు కాబట్టి విసుకకుండా వెళ్తూనే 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 ఉన్నాడు కదా. నువ్వు నేను కూడా ఒక్కటి గమనించాలి. ఆయన చిత్తం నెరవేరుస్తున్నప్పుడు మనకు వ్యతిరేకతలు వస్తాయి, మనకు పరిస్థితులన్నీ అనుకూలంగా ఉండవు. కానీ ఆయన చిత్తంలో మనము విసుకకుండా ప్రయత్నిస్తూనే ఉండాలి. ఆయన చిత్తము ఇది అని నువ్వు రూఢిపరుచుకున్నప్పుడు ఆయన చిత్తంలో విసుకకుండా ఉండాలి. నేను దేవుడి చిత్తం కోసం నిలబడాలి. ఎన్ని వ్యతిరేకతలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా, ఎంత అవమానం వచ్చినా నేను ఈ విధంగా జీవించడం దేవుడి చిత్తం కాబట్టి నేను నిలబడాలి అని నువ్వు నిర్ణయించుకోవాలి. విసుకకుండా నిలబడాలని నువ్వు నిర్ణయించుకోవాలి. ఆ సెకండ్ పాయింట్లో డి చూసినట్లయితే దేవుడి చిత్తంలో విజయం నీదే. ఇంత విసుకకుండా, ఇంత ప్రతిసారి మోషే ఫరో దగ్గరికి వెళ్ళమనినప్పుడు వెళ్ళాడు. ఆ ఫరో హృదయం దేవుడు కఠినపరుస్తాడు. మరలా నువ్వు మోషే వెళ్ళు. మోషేనే కాదండి, ఇశ్రాయేల్ ప్రజలు కూడా మోషే మీద సనిగారు. నువ్వు వచ్చిన తర్వాత మా బానిసత్వం ఎక్కువైపోయింది, దాసత్వంలోనికి వెళ్ళిపోయాం, కఠినమైన బానిసత్వంలోనికి వెళ్ళిపోయాం. నువ్వు మమ్మల్ని చంపడం కోసం ఫరోకు ఒక ఖడ్గాన్ని ఇచ్చావు, ఇంత దాసత్వంలోనికి మేము వెళ్ళిపోయాం అని గొనుగుతున్నా కూడా మరలా మరలా విసుగకుండా దేవుని చిత్తాన్ని మోషే నెరవేరుస్తూనే ఉన్నాడు కదా. కానీ చివరికి ఏం జరిగింది? విజయం చూశాడు. దేవుడి యొక్క కార్యం ఏదైతే వాగ్దానం చేసి ఐగుప్తు దేశానికి దేవుడు పంపించాడో మోషేని, ఆ వాగ్దానం నెరవేర్చేటట్లు. కానీ మధ్యలో అవమానం, బాధలు, కన్నీరు, అంతా వ్యతిరేకం. కానీ దేవుడు విజయాన్ని అనుగ్రహించారు. ముప్పై ఐదో వచనం చూస్తే, ఇశ్రాయేలీయులు మోషే మాట చొప్పున చేసి ఐగుప్తుల యొద్ద వెండి నగలను, బంగారు నగలను, వస్త్రములను అడిగి తీసుకొని యెహోవా ప్రజల ఎడల ఐగుప్తులకి కటాక్షం కలగజేసిన గనుక వారికి కావలసిన వాటిని ఇచ్చిరి. అట్లు వారు ఐగుప్తులను దోచుకునిరి. ముప్పై ఎనిమిదో వచనం అండి, అనేకులైన అన్యజనుల సమూహము, గొర్రెలు, ఎద్దులు మొదలైన పశువుల గొప్ప మందయు వారితో కూడా బయలుదేరిరి.
వారితో కూడా వెళ్ళారంట. చూసారా, చివరికి విజయం ఎవరు? దేవుడి చిత్తంలో పొందుకున్న వారే. దేవుడి తర్వాత ఒక నాయకుడిగా మోషే నాలుగు వందల ముప్పై సంవత్సరాల బానిసత్వం నుంచి వారిని బయటకు తీసుకొచ్చారు. నువ్వు దేవుని చిత్తాన్ని కోసం అవమానాలు వచ్చినా నిందలు వచ్చినా నిలబడతావా? దేవుడు కార్యం చేస్తారు. మూడవదిగా దేవుని చిత్తాన్ని నెరవేరిస్తే దేవుడు నిన్ను విడిచిపెట్టడు. మనము దేవుడి చిత్తాన్ని మనం నెరవేరిస్తే ఏ విధంగా దేవుని దృష్టిలో ఉంటామో తెలుసా? మత్తయి సువార్త పన్నెండో అధ్యాయము యాభయో వచనం. మత్తయి సువార్త పన్నెండో అధ్యాయము యాభయో వచనం. పరలోకమందున్న నా తండ్రి చిత్తము చొప్పున చేయువాడే నా సహోదరుడు, నా సహోదరియు, నా తల్లియు అనెను. ఎవరైతే దేవుడి చిత్తాన్ని ఈ లోకంలో నెరవేరుస్తారో మనం దేవుడి యొక్క కుటుంబంలో ఉంటాం. ఆయన సహోదరుడు, ఆయన సహోదరులు, ఆయన తల్లి అవుతాం. చివరిగా ఒక వాక్యాన్ని చదువుకుందామండి. ఒకటో యోహాను రెండో అధ్యాయము పదిహేడో వచనం. లోకము దాని ఆశయు గతించిపోవును గాని దేవుని చిత్తమును జరిగించువాడు నిరంతరము నిలుచును. లోకంలో ఉన్న ఆశలన్నీ గతించిపోతాయి, కానీ ఎవరైతే ఎంత కష్టం వచ్చినా, అవమానం వచ్చినా, ఎంత బాధ కలిగినా దేవుని చిత్తాన్ని నెరవేరుస్తారా వారు నిరంతరం ఈ లోకంలో జీవించే గొప్ప కృపను దేవుడు మన జీవితాలకు అనుగ్రహిస్తాడంట. ఎంత గొప్పదో కదా దేవుడి చిత్తం నీ జీవితంలో బహు గొప్పది. దాని నుంచి విసుగగా తొలగకుండా ఉండి దేవుడి చిత్తం కోసం నీ జీవితాన్ని సమర్పించుకొని ఆ విధంగా జీవిస్తావా, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తారు. చివరికి విజయం నీదే. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, ఎవరైతే ప్రభా నేను చేయలేకపోతున్నానయ్యా, నీ చిత్తాన్ని నేను నెరవేర్చలేకపోతున్నానయ్యా, ముందుకెళ్ళలేకపోతున్నానయ్యా అని బాధపడుతున్నారో నాతో మాతో మాట్లాడిన దేవా తండ్రి, విసుకక ఎలా అయితే ప్రభా మోషే ఎన్నిసార్లు ఫరో దగ్గరికి వెళ్ళినా ప్రతిసారి ప్రభా నువ్వు వెళ్ళమన్నప్పుడు ప్రతిసారి వెళ్ళి విసుకక ఎలాగైతే నీ చిత్తాన్ని మోషే నెరవేర్చారో ఆ విధంగా మేము ప్రభా నీ చిత్తాన్ని నెరవేర్చడానికి, నిలబడడానికి, నీ కృపలో ఉండడానికి మాకు సహాయంను దయచేయండి దేవా. నీ కార్యం జరిగించుకోనండి దేవా. నీ నామాన్ని మహిమపరచుకోనండి, తోడేండి నడిపించండి. పరిశుద్ధాత్మ దేవా నీ కృపా రెక్కల క్రింద భద్రపరిచి బలపరచండి అయ్యా. ఎవరైతే ఈ కార్యక్రమాన్ని చూస్తున్నారో పరిశుద్ధాత్మదేవా నీ చిత్తాన్ని వారు నెరవేర్చాలి. విసుకక తండ్రి నీ చిత్తంలో నిలబడాలి. ఎన్ని అవమానాలు వచ్చినా నీ చిత్తాన్ని నెరవేర్చి నిరంతరం ఈ లోకంలో ప్రభా నీలో ఉండే భాగ్యాన్ని మాకు అనుగ్రహించండి. ఒక సాక్షులుగా మమ్మల్ని నిలబెట్టండి. నువ్వే కార్యం జరిగించండి. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. Amen, amen, amen.
చూశారు కదా అండి, దేవుని చిత్తం ఎంత గొప్పదో. ఆ దేవుని చిత్తంని నెరవేర్చిన వారు నిరంతరం ఉంటారు. మోషే జీవితం ద్వారా దేవుడు మనతో మాట్లాడారు. అటువంటి దేవుని చిత్తాన్ని నెరవేర్చి ఆయన దగ్గర ఒక సాక్షిగా, ఆయన మన ఎంతో సంతోషించే బిడ్డలుగా మనం ఈ లోకంలో జీవిద్దాం. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. అంతేకాదు, నా గురించి, ఈ కార్యక్రమం గురించి ప్రార్థన చేయండి. దేవుని చిత్తమే మన జీవితంలో జరుగునుగాక. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. Amen, amen, amen.